శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ గురువారం నా గురు బలంతో నువ్వు ఊహించిన శుభవార్త వింటావు బిడ్డ. అదేంటో వెంటనే నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ గురువారం రోజున ఒక ఆనందకరమైన శుభవార్త నీ చెవును పడబోతుందమ్మా. అశ్రద్ధగా ఉండి చేజార్చుకోకు. నేను చెప్పే మాటలు మాత్రం దూరం చేసుకోవద్దమ్మా. నువ్వు ఎంత మంచిదానవో, నువ్వు ఎంత బాగా ఉంటావో, ఎంత సహనంతో ఉంటావో, ఏ విషయానైనా సరే ఎంతగా అర్థం చేసుకుంటావో నీ బాబా తండ్రికి బాగా తెలుసు బిడ్డా. దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతూ ఉన్నావో, ఎవరి కోసమైతే నువ్వు పరితపిస్తూ ఉన్నావో వారిని నీ చెంతకు చేర్చబోతున్నాను. నీ సొంత వారు నీకు దూరంగా ఉంటున్నారని, నీ బాగోగులు చూడడం లేదని, ప్రతి ఒక్క విషయంలో నిన్ను దూరం పెడుతున్నారని, నీకు ఒక మంచి స్థానాన్ని ఇవ్వడం లేదని దిగులు పడుతూ ఉంటున్నావు కదా. నీకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నలుగురిలో ఉన్నతమైన స్థానాన్ని, గౌరవ మర్యాదలు నువ్వు పొందుతావు తల్లి. నీకు ఏదో చెప్పాలని చెప్పడం లేదమ్మా. నీ గురించి నాకు బాగా తెలుసు బిడ్డా. ఈ కాలం పెట్టే పరీక్షలకు ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో ఎదుర్కొంటూ ఉంటున్నావు కదా, నాకు బాగా తెలుసమ్మా. మరొకసారి చెప్తున్నాను విను. నీకు ఎవరు సహాయం చేసినా చెయ్యకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను మాత్రం నీకు తోడుగా అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. ఈ విషయాన్ని మర్చిపోవద్దు బిడ్డా. ఎందుకమ్మా నిత్యం ఏదో ఒకటి ఆలోచిస్తూ నీలో నువ్వు కుమిలిపోతే, ప్రతి విషయానికి అధైర్యపడుతూ నీ జీవితాన్ని అలా కృంగతీసుకుంటున్నావు చెప్పు. సరిగ్గా నిద్రపోవడం కూడా లేదు, సమయానికి ఆహారం కూడా తీసుకోవడం లేదు, ఏదో ఏదో ఆలోచిస్తూ ఉన్నావు. ఈ సందర్భంలో ఒక విషయం చెప్తాను విను. ఎవరైతే సహనంతో, ఓర్పుతో పెద్ద అంటే బాగా ఉంటారో వారికి కొన్ని రోజులు గడ్డుకాలు ఉండొచ్చమ్మా. కానీ అలాంటి వారికి మాత్రం మీ బాబా తండ్రి ముందు రోజుల్లో ఖచ్చితంగా ఒక గొప్ప వరాన్ని మాత్రం ప్రసాదిస్తాడు బిడ్డ.
ఈ విషయం మాత్రం ఎవరూ కూడా మర్చిపోవద్దు. నా మార్గంలోనే నడుస్తూ నేను చెప్పే ప్రతి మాటని కూడా స్వీకరిస్తూ ఉంటారు. వారికి నేనిచ్చే కానుకలు కూడా అంతే గొప్పగా ఉంటాయమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నా నామస్మరణ మాత్రమే చేస్తూ ఉండు, నా సందేశాలను మాత్రమే వింటూ ఉండు. నా మాట మీద నిలబడి ఉంటావు కదా బిడ్డా. మరి నువ్వు బాధపడుతూ ఉంటే, నిన్ను చూస్తూ ఉండగానే నీకు అన్యాయం జరుగుతూ ఉంటే పట్టించుకోకుండా ఉండగలనా చెప్పు బిడ్డా. నీతో చెప్పాల్సిన ఇంకొక ముఖ్యమైన ఒక విషయం ఉంది బిడ్డా. నిన్ను మోసం చేసేవారి పట్ల మాత్రం మొత్తగా అంటే చాలా మొండిగా ఉండాలి. నా మీద నమ్మకం ఉంచు, నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాను బిడ్డా. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నాపైన మాత్రం నమ్మకాన్ని తొలగించుకోవద్దు. నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నీకు అన్ని విధాలా కూడా జాగ్రత్తగా ఎవరి నుంచి మోసపోకుండా నడిపిస్తూ ఉంటాను. నువ్వు బంధం కోసమైతే, అంటే నువ్వు ఏ బంధం కోసమైతే, ఏ బంధుత్వం కోసమైతే నీకు దగ్గరయ్యే విధంగా ఉంటానో, నీ జీవితంలో దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ అవసరాలనైతే నువ్వు కోరుకుంటున్నావో వాటి గురించి నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. నీకు తగిన సమయానికి నీ చెంతకు చేర్చబోతున్నాను. నీకు ఏ సమయంలో ఏది అందివ్వాలో నాకు బాగా తెలుసమ్మా. నీ జీవితంలో మంచి మార్గాన్ని చూడబోతున్నావు. ఇక నీ కుటుంబంతో సంతోషం తాండవిస్తుందమ్మా. నువ్వు నాకు ఒక ప్రమాణం చేయాలి బిడ్డా. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విషయంలో కూడా భయపడవని నాకు మాట ఇవ్వాలి. ఎందుకమ్మా భయపడుతున్నావు? నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలి. దానికోసమే అహర్నిశలు పాటుపడుతూ ఉండాలి బిడ్డా. అవినీతి అంటే దానికి ఎప్పుడు కూడా నువ్వు సిద్ధంగా ఉండాలి. కొంతమంది నిన్ను నీ కుటుంబాన్ని నవ్వులు పాలు చేసేందుకు కొన్ని ప్రయత్నాలు చేయబోతున్నారు. వారి నుంచి నీకు కొన్ని ఆపదలు కూడా రాబోతున్నాయమ్మా. ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. నీ వ్యక్తిగత విషయాలను ఎప్పుడు కూడా ఇతరులతో పంచుకోవద్దమ్మా. నువ్వు పని విషయంలో నిజాయితీగా ఉన్నావు కదా, ఆ నిజాయితీ మహారాజుగా నిలబడుతుంది. ఈ రోజు నీకు రాబోతున్న అదృష్టానికి కారణం కాబట్టి నువ్వు నీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు బిడ్డా. నా గురుబలంతో నువ్వు ఊహించిన శుభవార్త వింటావు. నా గురుబలం ఉంటే నీకు అన్నీ ఉన్నట్లేనమ్మా. నా గురుబలం లేకే నువ్వు ఇన్నాళ్ళు కష్టాలు సమస్యలు పడుతూ ఉన్నావు. ఇప్పటినుంచి నీ కష్టాలకి నీ సమస్యలకి ఒక చెక్కు పెట్టబోతున్నాను తల్లి. ఇంతటితో నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అంతం చేయబోతున్నాను. ఇక నుంచి నా గురుబలంతో నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, కోరుకున్న సంతానమైనా, కోరుకున్నది ఏదైనా సరే, నీకు ఏదైతే కోరుకుందో, ఏదైతే సమస్యతో బాధపడుతున్నావో ఆ యొక్క కోరికను సమస్యను తీర్చే బాధ్యత నీ సాయి తండ్రిపై వెయ్యి తల్లి. చక్కగా నీ సాయి తండ్రి నీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా బాధ్యత నేను వహిస్తాను. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండాలమ్మా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలని చెప్పాను కదా.
అందరూ కూడా మేక వన్నె పుల్ల ఉన్నారు తల్లి. అంటే మీ ముందు మంచిగా నటిస్తున్నారు. నువ్వు వెనక తిరిగిన తర్వాత వెంటనే నీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని నువ్వు మంచిదానివి కాదని, గొప్పదానివి కాదని, నీకంత మర్యాద ఇవ్వవసరం లేదని మళ్ళీ నీ వెనకాతలే చాలా చెడుగా పుకార్లు పుట్టిస్తున్నారు తల్లి. అందుకే బిడ్డ, ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మాట్లాడు తల్లి. అంటే వారు నవ్వుతూ మాట్లాడితే నువ్వు కూడా నవ్వుతూ మాట్లాడు, అంతే తప్ప నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతున్నారు కదా అని నటిస్తున్నా అంటే ప్రేమ ఏంటో నటనేంటో తెలియకుండా మాత్రం నీ యొక్క వ్యక్తిగత రహస్యాలను కానీ వ్యక్తిగత విషయాలను కానీ ఎప్పుడు కూడా వారికి పంచుకోవద్దమ్మా. అలాంటి వారితో పంచుకోవడం వల్ల నీకే నీకే ఇంకా నష్టం కలుగుతుంది. నీ ఇంట్లో యొక్క పరిస్థితుల గురించి, మీ ఇంట్లో యొక్క గొడవల గురించి చెప్తే అది విన్నట్టుగానే వింటారు. నీకు సానుభూతి చెప్పినట్లుగానే నిన్ను ఓదార్చినట్లుగానే చూస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆ విషయాలను మీ ఇంట్లో వాళ్ళకి మరికొంచెం చేర్చి మరీ మీ వాళ్ళు, మీ ఇంటి గల వాళ్ళు మీ గురించి ఇలా చెప్తున్నారని మళ్ళీ చెప్తారు బిడ్డ. అందుకే ఎప్పుడు కూడా అలాంటి సమస్యలు ఇరుక్కోవద్దు. ఎవరు ఏంటో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోమ్మా. ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేస్తూ ఉండు. నీ పనిపై మాత్రమే నువ్వు దృష్టి పెడుతూ ఉండు తల్లి. అప్పుడే విజయం నీ చెంత చేరుతుంది. ఇక సంతోషకరమైన రోజులు ముందు ఉన్నాయి తల్లి. ఎప్పుడు ఇప్పుడు కష్టపడుతున్నావని, అన్ని సమస్యలే వస్తున్నాయని ఎప్పుడు ఏ రోజు కూడా బాధపడవద్దు బిడ్డ. ఇక నుంచి అన్నీ కూడా మంచి రోజులేనమ్మా. ఒక్కొక్కసారి అనుకోకుండా నీకు పొరపాటు జరిగినప్పుడు ఎంతో బాధగా అనిపిస్తుంది బిడ్డ. కానీ అవే పొరపాట్లు కొన్నిసార్లు నీకు అనుభవాలుగా మిగిలి నిన్ను విజయం వైపు మళ్ళిస్తాయి. నటించడం తెలియదంటే ఎలా చెప్పు తల్లి? మోసపోకుండా ఉండాలంటే గడుస్తనం నటించాలమ్మా. చులకన అవ్వకూడదంటే కొంత వివేకాన్ని నటించాలి. ఆకతాయిల ఆటల కట్టించాలంటే ధైర్యం లేకుండా నటించాలి. ఓడిపోకూడదనుకుంటే ఆత్మవిశ్వాసం నటించాలి. అహంకారుల నోరు మూయించాలంటే కొంత పొగరుగా కూడా నటించాలి బిడ్డ. ఈ రాజకీయ పాత్రల నడుమ జీవించాలంటే ఎంతైనా కొంచెం నీకు కూడా నటన ఉండాలి తల్లి. అప్పుడే నువ్వు ఈ సమాజంలో బ్రతకగలవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.